నమస్కారం. ముఖ్యంగా జెన్కోలో జరిగినటువంటి రిక్రూట్మెంట్ల విధానం పైన, కండక్ట్ చేసి ఇటీవల పెట్టిన పరీక్షల పైన, గతంలో జరిగిన తీరు తెన్నుల గురించి, మరి 2015లో జరిగిన AE exams Genco, Transco, డిస్కమ్లు general merit list ఇచ్చిన తర్వాత లిస్ట్ పెట్టాయి. కానీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత జూలై 15, 2024లో జరిగిన జెన్కో ఎగ్జామ్లో మరి Genco board selected candidate list మాత్రమే ఇచ్చింది. దీని గల కారణం ఏందనేది చెప్పాలి. ఈరోజు జనరల్ మెరిట్ లిస్ట్ ఇవ్వము అని వాళ్ళు బాజాబ్తా అడిగిన వాళ్ళకి అదే విధంగా చెప్తుందని చెప్పేసి నాకు అభ్యర్థులు చెప్తున్నారు. కనీసం ఎగ్జామ్కి ఎంతమంది అటెండ్ అయినారో అదన్నా చెప్పమంటే అది కూడా చెప్తలేరు. మరి ఒక వెబ్ నోట్ కూడా ఇయాటి వరకు జెన్కో వాళ్ళు పెట్టలేదు. ఈ రిక్రూట్ మీద చాలా డౌట్స్ ఈరోజు నిరుద్యోగులకు ఉన్నాయి. మరి టీజీపీఎస్సి 2023లో జనరల్ మెరిట్ లిస్ట్ ఇచ్చింది. అంతేకాకుండా పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు కూడా జనరల్ మెరిట్ లిస్ట్ ఇచ్చింది. మరి జెన్కో ఎందుకు ఇవ్వడం లేదు అనేది ఈరోజు చాలామంది అభ్యర్థుల అనుమానం. 2018లో జరిగిన TSN PDCL sub engineer ఎగ్జామ్లో కూడా అవకతవక జరిగినాయి అనేది బాజాబ్తా తెలుసు. మెరిట్ లిస్ట్ ప్రతి ఎగ్జామ్కు రిలీజ్ చేయాలి. కానీ గతంలో కోర్టు అన్ని ప్రభుత్వ శాఖలకు ఆదేశాలు ఇచ్చింది. కానీ కాంగ్రెస్ ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కారు ఆ ఆదేశాలను బేఖాతరు చేసి direct selected candidate hall list number పెట్టి, మరియు అందులో నా దగ్గర మొత్తం లిస్టులు ఉన్నాయి, ఎవరెవరు పెట్టినరో హాల్ టికెట్లు, వాళ్ళ మెరిట్ లిస్ట్ నా దగ్గర మొత్తం కంప్లీట్గా ఉన్నది. వాళ్ళకు ఎన్ని ఇచ్చారో తెలియడం లేదు. కాబట్టి ఇంత గోప్యంగా చేస్తుంది, దీనికి గల కారణం. ఇక అన్నిటికంటే ముందేనంటే ఈరోజు టీజీ జెన్కో ఎగ్జామ్ చేసే 15 రోజుల ముందు ట్రాన్స్కో జెన్కో సిఎండిగా ఉన్నటువంటి రిజ్వీని మరి అక్కడికి వెళ్ళి మార్చడం జరిగింది. ఎందుకంటే ఈయన పీరియడ్లో మరి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు మాట్లాడాల్సిన అవసరం ఉన్నది. రాజుకు తలుసుకుంటే దెబ్బల కొదువ అన్నట్టుగా ఉద్యోగాల కొదువ 1,00,000 రూపాయలకి ఇచ్చిన నౌకరు ఏదైతే ఉందో ఆ రోజు ఇయాటి వరకు ఆ కేసు ఏమైందో చెప్తలేదు. ఆ కేసు గురించి చెప్తా. 6 ఏళ్ల క్రితమే ఉత్తర్వులు ఇచ్చిన సీఎండి డైరెక్ట్లు బోర్డు మీటింగ్లో నిర్ణయంతో ఆ కేసీఆర్ ఫ్యామిలీకి సమీప బంధువు తాజాగా తెరపైకి వచ్చిందని చెప్పేసి ఆ రోజు ప్రభుత్వం మరి చర్యలు తీసుకుంటుందని చెప్పేసి ఉత్కంఠతోని ఓ బ్రహ్మాండంగా హైప్, చాలా హైప్ లేచిండ్రు. కానీ ఇయాటి వరకు ఆమె పైన తీసుకోలేదు.
2 ఏళ్ల క్రితము వాసాల మరి గ్రామంలో సీఎం హోదాలో కేసీఆర్ కామెంట్ చేశారు. దానికి బలం చేకూర్చే విధంగా తెలంగాణ Genco సంస్థలో అసిస్టెంట్ ఇంజనీర్ పోస్టుకు భర్తీ చేయడం చర్చనీయాంశం. ఎలాంటి రాత పరీక్ష లేకుండానే సరిత అనే యువతికి ఆ పోస్టింగ్ను కట్టబెట్టారు. బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ మీటింగ్లో జరిగిన నిర్ణయం ప్రకారం మే 2015 జూలై 29న అప్పటి Genco CMD Prabhakar Rao నియామక ఉత్తర్వులు జారీ చేశారు. ఒకవైపు లక్షలాది మంది నిరుద్యోగులు, విద్యార్థులు, యువత సర్కారు కొలువు కోసం అప్పులు చేసి మరీ పరీక్షకు ప్రిపేర్ అవుతుంటే సరిత ఆమె నౌకరీ ఇచ్చారు. చెప్పాలి రేవంత్ రెడ్డి గారు, ఈరోజు మీరు చాలా కార్యక్రమాలు చేస్తుండ్రు. రాత పరీక్ష లేకుండా నేరుగా సరిత అనే అమ్మాయికి 1,00,000 రూపాయల జీతం ఇచ్చి, 1,00,000 రూపాయల జీతం ఇచ్చి, ఇగో ఇది ఆర్డర్ కాపీ, ఇది ఆర్డర్ కాపీ, ఓకేనా? 1,00,000 రూపాయల ఇచ్చి మరి చర్యలు తీసుకున్న పెద్ద ఎత్తున హైప్. ఇప్పుడు ఆ కేసు ఏమైంది? ప్రభాకర్ రావు మీద, అప్పుడున్న CMD Prabhakar Rao మీద చర్యలు ఏం జరిగినాయి? రేవంత్ రెడ్డి గారు మీరు మాట్లాడాలి. అప్పుడు ట్రాన్స్కో Genco CMDగా ఉన్న ప్రభాకర్ రావు అనేకమైన అవకతవకలు పాల్పడిండ్రు. ఈయన మీద చర్యలు తీసుకుపోతుండ్రు. ఈయన అక్రమంగా సరిత అనే అమ్మాయికి ఎటువంటి రాత పరీక్ష లేకుండా 1,00,000 రూపాయల జీతం గల నౌకరు ఆమెకి ఇచ్చిండు. దీనిపైన మీరు ఏం చర్యలు తీసుకున్నారు? ఏం యాక్షన్ తీసుకున్నారు? ఈరోజు Genco ఎగ్జామ్ జరిగే 15 రోజుల ముందు మీరు రిజ్వీని మార్చిండ్రు. మార్చడానికి గల కారణం ఏంది? అదివరకు 2018లో జరిగినటువంటి మరి ఈ నియామకాల్లో అనేకమైన అవకతవకలు జరిగినాయని చెప్పి రిజ్వీ గారు దీని మీద ఇంటర్నల్ ఎంక్వైరీ చేస్తుండ్రు. చాలా మంది పైన యాక్షన్ తీసుకుంటారు, చాలా మంది సస్పెండ్ అయ్యే పరిస్థితి ఉంది కాబట్టి ఆయనను మార్చిండ్రని చెప్పి ఈరోజు చెప్తా ఉన్నారు. దాని గురించి ఏమైంది? ఈరోజు మెరిట్ లిస్ట్ ఎందుకు పెట్టకుండా, మెరిట్ లిస్ట్ పెట్టకుండా మీరు డైరెక్ట్ సెలెక్టెడ్ క్యాండిడేట్ లిస్ట్ ఏ విధంగా పెడతారు? అసలు పరీక్షకు ఎంతమంది హాజరైనరు చెప్పాలి. భట్టి విక్రమార్క గారు మీరు మంత్రిగా ఉన్నారు, ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు, రేవంత్ రెడ్డి గారు మంత్రిగా ఉన్నారు, మీరు ఇద్దరు నోరు తెరవాలి. మౌనంగా ఉంటే ఎట్లా? మీరు హైడ్రా రాగానే ఇవన్నీ మర్చిపోతారు అనుకుంటారా? మీరు ఏవి మర్చిపోరు. ఇవి మీరు అనుకున్నారు కదా ట్యూబులు, యూట్యూబ్ల ద్వారానే మీరు రోజుకు మీరు చేస్తున్నటువంటి కథలు మొత్తం బయటకు వస్తాయి. ఈరోజు మాట్లాడాల్సిన అవసరం ఉంది. మీరు ఏం యాక్షన్ తీసుకున్నారు అనేది, ఈరోజు మీరు మెరిట్ లిస్ట్ ఎందుకు పెడతలేరు అనేది మీరు చెప్పాల్సిన అవసరం ఉంది. నా దగ్గర ఉన్నది మీకు మెరిట్ లిస్ట్ కావాలంటే నేను మీకు పంపిస్తా, డిస్ప్లే చేస్తా నేను మీకు. అదే అంటే ఏ విధంగా పెడతారు మీరు సెలెక్టెడ్ క్యాండిడేట్ లిస్ట్? సారీ, మీరు ఏ విధంగా పెడతారు? అది ఆల్రెడీ అనేకమైన అవకతవకలు జరిగినాయని చెప్పేసి గతంలోనే ఉండే. అదేందా కరెంటు శాఖలో కరప్షన్, ఓకేనా? అప్పుడున్న జగదీశ్వర్ రెడ్డి అప్పుడు మంత్రిగా ఉండే. అనర్హులకు సబ్ ఇంజనీర్ ఉద్యోగాలు, TS NCPDCL sub engineer నియామకాల్లో గోల్మాల్, అనర్హులకు సబ్ ఇంజనీరింగ్ ఉద్యోగాలు. ట్రాన్స్కో సబ్ ఇంజనీర్ ఎగ్జామ్లో క్వాలిఫై కాని క్యాండిడేట్స్ను NCDCL పరీక్షలో టాప్ ర్యాంకులు వాళ్ళకు వచ్చినాయి. NCPDCL JLM paper లీకేజ్ల కేసులోను నిందితుడు షేక్ సజన్ NCPDCL sub engineer ఎగ్జామ్లో మంచి ర్యాంకు. 2018లో NCPDCL 497 పోస్టులకు నోటిఫికేషన్. ఇప్పటికీ 23 మందికి రాని ఉద్యోగాలను బహిరంగంగానే అమ్ముకున్నారని ఆరోపణలు. జాబ్స్ ఇవ్వాలని సర్కార్ సదరు అభ్యర్థుల వేడుకోలు. ప్రభుత్వం సమగ్రంగా విచారిస్తే అప్పటి సీఎండి గోపాలరావు, మంత్రి జగదీశ్వరరావు అవినీతి బట్ట బయలవుతుంది. ఎందుకు చేయలేదు? దీని మీద పవర్ మినిస్టరు భట్టి విక్రమార్క గారు, ముఖ్యమంత్రి గారు, మీరు ఎందుకు వీటిపైన ఎంక్వైరీ చేస్తలేరు? జగదీశ్వర్ రెడ్డి పీరియడ్లో జరిగిన నియామకాలపైన, అప్పుడు గోపాలరావు సీఎండి పీరియడ్ల మరియు ప్రభాకర్రావు పీరియడ్ల ఇన్ని అవకతవకలు జరిగినాయి, దీనిపైన మీరు ఎందుకు చర్యలు చేపట్టలేదు? అతి ప్రాముఖ్యంగా నా దగ్గర ఇంకా చాలా పాత పాత చిట్టా నా దగ్గర చాలా ఉన్నది, చాలా చిట్టా ఉన్నది నా దగ్గర మీకు చెప్పనికి. ట్రాన్స్కోలో పరీక్ష క్వాలిఫై పై కాలేదు. NCPDCL ఎగ్జామ్స్లో మాత్రం మెరుగైన ర్యాంకులు వచ్చినాయి. 2018 NPDCL sub engineer ఉద్యోగాలకు అర్హత సాధించిన అభ్యర్థుల జాబితా పరిశీలిస్తే ఎవరైనా ఇట్టే ముక్కున వేలేసుకోవాల్సిందే. 2018లో NPDCL sub engineer నోటిఫికేషన్లో అనర్హులు ఉద్యోగాలు సాధించినట్లు వారు గత చరిత్రను చూస్తే అర్థమవుతుంది. హనుమంతరావు అనే వ్యక్తి గతంలో ట్రాన్స్కోలో సబ్ ఇంజనీర్ ఎగ్జామ్ రాశారు. చూడు ఇక్కడ చాలా చాలా 97 మార్కులు, ఇదంతా దుకాణం పెద్దగానే ఉంది. కాబట్టి ఇవన్నిటిపైన రేవంత్ రెడ్డి సర్కార్ ఎందుకు మౌనంగా ఉంది? సరిత అనే అమ్మాయి అప్పుడు జాబ్ జాయిన్, దాని మీద మీరు ఏం యాక్షన్ తీసుకున్నారు? Genco ఎగ్జాము జూలై 14 జరుగుతుంటే కరెక్ట్ 15 రోజుల ముందు ఆయన ఎందుకు మార్చిండ్రు? ఆయన ఎంక్వైరీ చేసి దొంగలందరినీ బయటపెట్టే అవకాశాలు ఉండేనా? లేకుంటే మేము చెప్పిన షరతులకు ఒప్పుకోలేదా? లేకుంటే రిజ్వీయే అవినీతి పరుడు అంటే మేము తీసేసినామని మీరు చెప్తారా? నోరు తెరవాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు ఎప్పుడు మీరు కొత్త కొత్త రకాలకు తీసుకొని వస్తున్నారు. మీరు నా అంత నీతిమంతులు లేడు, నా అంత బుద్ధిమంతులు లేడు, నా అంత ఇంటిగ్రేటెడ్ పర్సన్ లేడు, నా చరిత్ర ఏందో తెలుసా మీకు అనే టైప్లో మీరు ఏంది మరి చరిత్ర? Genco ఎగ్జామ్లా గోల్మాల్ జరిగిందన్న దానికి మీరు అనుమానాలకు మీరు తెరలేపిండ్రు. ఎంతమంది పరీక్ష హాజరైనరో మీరు ఇప్పటిదాకా వెబ్ నోట్ పెట్టలేదు. మీరు మెరిట్ లిస్ట్ పెట్టకుండానే డైరెక్ట్ సెలెక్టెడ్ క్యాండిడేట్స్ పెట్టిండ్రు. ఈరోజు పరీక్షకు 15 రోజుల ముందు మీరు సీఎండీని మార్చిండ్రు. వీటి గల కారణాలను ఈరోజు రేపటి దినాన ప్రెస్ మీట్ పెట్టి పవర్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారు వెంటనే మీరు తేట తెల్లం చేయాలి.
Revanth Reddy గారు, మీరు బహిరంగ దీని గురించి మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఈరోజు మీరు జగదీశ్వర్ రెడ్డి, ప్రభాకర్ రావు పీరియడ్లో జరిగినటువంటి అవకతవకల పైన, నియామకాల్లో జరిగిన ఇప్పటివరకు మీరు ఏం చర్యలు తీసుకున్నారో రేపు మీరు ప్రెస్ మీట్ పెట్టండి, అది కూడా చెప్పండి. మీరు సరిత అనే అమ్మాయి పైన మీరు ఏం యాక్షన్ తీసుకున్నారు? అప్పటి ఉద్యోగం మీద అంత హైప్ లేపిండ్రు, అంత హైప్ లేపిండ్రు. ఎవరిని పిచ్చోళ్ళని చేస్తున్నారు? నిరుద్యోగులను పిచ్చోళ్ళని చేస్తున్నారు మీరు. నిరుద్యోగులను బాజాప్తా పిచ్చోళ్ళని చేస్తున్నారు మీరు. గత ప్రభుత్వంలో ఉన్న రైట్ హ్యాండ్గా ఉన్నటువంటి కేసీఆర్కి అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తులను తీసుకొని వచ్చి ఈరోజు మీ కుర్చీలలో కూర్చోబెట్టి టీజీపీఎస్సీ చైర్మన్గా కూర్చోబెట్టిండ్రు. అందరు లబోదిబాన్ని మొత్తుకుంటున్నా మీరు చేసే పని మీరు చేసుకుంటూనే పోతుండ్రు. జనాల దృష్టి మొత్తం హైదరాబాద్కి మళ్లించిండ్రు, కిందికెళ్ళి Genco exam ఖతం పట్టించిండ్రు. ఏంది ఆ రిజల్ట్ ఏంది అది? కాబట్టి దీని మీద ఖచ్చితంగా ఎంక్వైరీ జరగాలి. రేపు మేము CBI enquiry కోసం అవసరమైతే అభ్యర్థులు రేపు కోర్టు కూడా పోతారు. దీని మీద ప్రతి ఎగ్జామ్ ఇట్లా చేసుకుంటూ పోతే ఎందుకబ్బా ఇది? ఏం పాటు పరీక్షలు పెట్టుడు మీరు? ఎందుకు పిల్లలు ఇండ్లలోకి వెళ్ళి అప్పులు చేసి పైసలు తెచ్చుకొని ఇక్కడ ఎగ్జామ్ పరీక్షలకు ప్రిపేర్ అవ్వడు? ఎందుకు ఇక్కడ ఊబర్లు ఓలాలు నడుపుకుంటా ప్రిపేర్ అవ్వడు? మీరు పేపర్లు అమ్ముకున్న పేపర్లు బాజాబ్తా లీక్ అనుమానమయ్యే విధంగా మీరు మీ చర్యలు చేపడతా ఉంటే పోలీస్ రిక్రూట్మెంట్లో నీకు వాళ్ళు లిస్టు పెడతారు, మెరిట్ లిస్టు పెడతారు, ఏ ఎగ్జామ్ అయినా లిస్టు పెడతారు, టీజీపీఎస్సీ వాళ్ళు లిస్టు పెడతారు, మీరు పెట్టరు. ఒక్కో దానిలో ఒక్కొక్క దుకాణం నడుస్తుంది ఈరోజు. కాబట్టి ఖచ్చితంగా జరిగిన మూడు ప్రధానమైన అంశాలు ఈరోజు Genco పరీక్ష జూలై 14 <clears throat> 2024లో జరిగినటువంటి పరీక్షల మీరు 15 రోజుల ముందు రిజ్వీ గారిని ఎందుకు ట్రాన్స్ఫర్ చేసిండ్రు? నంబర్ 1. నంబర్ 2, జూలై 15, 2024లో జరిగిన Genco ఎగ్జామ్కు మీరు ఎందుకు ఆయనను మార్చిండ్రు? ఒకటి. మీరు మెరిట్ లిస్ట్ పెట్టకుండా డైరెక్ట్ సెలెక్టెడ్ లిస్ట్ ఎందుకు పెట్టిండ్రు? రెండో పాయింట్. మూడో పాయింట్, ఎంతమంది అభ్యర్థులు పరీక్షకు హాజరైనరు? మీరు వెబ్ నోట్ ఎందుకు పెట్టలేదు? ఈ మూడు అంశాలపైన క్లారిటీ ఇవ్వాలి. ఇదొక అంశం. సరిత అనే అమ్మాయి 1,00,000 రూపాయల జీతంతో ఆమె నేరుగా పరీక్ష లేకుండా అటెండ్ అయింది. ఇంకోటి, ఆ పీరియడ్లో జరిగినటువంటి ప్రభాకర్ రావు పీరియడ్లో జరిగినటువంటి 2018లో కానీ ఆ పీరియడ్లో జరిగినటువంటి నియామకాల రిజ్వీ గారు ఏదైతే ఎంక్వైరీ చేస్తుండో అక్కడ దానిపైన ఏమరిగింది? ఇవన్నిటిపైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి మరియు విద్యుత్ శాఖ మంత్రి అయినటువంటి భట్టి విక్రమార్క గారు మీరు వెంటనే దీనిలో వివరాలు బహిర్గతం చేయాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. లేకుంటే దీనిపైన పోరాటం కొనసాగుతుంది. ఖచ్చితంగా పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం. మీరు బేఫికిర్గా ఉండండి. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.